పెద్ద ట్రెండింగ్లో ఉండి ట్రెండింగ్ అవుతున్న దుబాయ్ కునాఫా చాక్లెట్ చేస్తున్నాను అనుకుంటున్నారా? కాదులేండి. నేను చిన్నపిల్లప్పుడు బుగ్గనేసుకొని చప్పరిస్తా స్కూలుకు పోయే ఆ semyaladdu తయారు చేస్తున్నాను. చాలా ఈజీ, రెండు నిమిషాల్లో చేసుకోవచ్చు. మీకు ఒక్క నిమిషంలో చెప్పేస్తాను నేను వీడియోలో. ఒక కప్పు సేమియా కొద్దిగా నెయ్యి వేసుకొని బ్రౌనిష్ కలర్లో వచ్చేటట్టు ఫ్రై చేసి పక్కన పెట్టుకోండి. ఒక కప్పు సేమ్యాకి పావు కప్పు బెల్లం తీసుకున్నాను, అంతకన్నా ఎక్కువ తీసుకోలేదు నేను. అలా కొద్దిగా వాటర్, ఒక ఐదు ఆరు టీ స్పూన్లు ఉంటుంది అంతే. వాటర్ ఎక్కువైతే పోయే అవసరం లేదు. అది ఉండపాకం వచ్చే వరకు చూసుకుంటే చాలు. ఇక్కడ మనం ఫ్రై చేసుకున్న సేమ్యాను కూడా వేసేసి ఇట్లా ఉండల్లాగా చుట్టేసుకోవడమే. వీడియోలో ఒకటి గమనించారా, కొత్త చుట్టం ఒకటి వచ్చిందనమాట. ఎదురు కనపడుతుంది కదండి, బుట్ట పట్టుకొని ఆవు బొమ్మ పక్కన పెట్టుకొని షోకేసులు అట్ట పడుంది, ఎందుకు ఆడ పెట్టండి, నా వీడియోలోనే పనికి వస్తుందని తీసుకొచ్చి పెట్టుకున్నాను. బాగుంది కదా, ఎంత బాగుంది అసలుకి. పింగాణిది అనమాట ఈ బొమ్మ వచ్చేసి భలే ఉంది. ఆ తర్వాత సంగతి కానీ ఈ ఉండలు మటుకు మీరు ఒక్క పావు గంట నవలొచ్చు బొగ్గను పెట్టుకొని, అంత బాగుంటాయి. ఒకసారి ట్రై చేసి తినాల్సిందే మీరు. ఉంటాయితే అందరికి బై.